్రీస్తు దివ్యనామల్లో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ఉదయకాలం ప్రార్థించారా ఒకవేళ ప్రశ్న అడిగితే మీలో చాలా మంది ప్రార్థన చేశాం అని చెప్తారు కొంతమంది సమయం దొరికినప్పుడు ప్రార్థించు వారిగా ఉంటారు దేవుని ప్రియ మనము అన్ని సమయాలలో ప్రార్థించాలి తప్పు కాదు అయితే శక్తివంతమైనటువంటి ప్రార్థన మనం ఎప్పుడు ప్రారంభించాలో తెలుసా జీవిత రహస్యం ఏంటో తెలుసా ఎప్పుడు ప్రార్థిస్తే మనము నిశ్చయముగా ఫలితాలు చూడగలమో తెలుసా దేవుని వాక్యం నుంచి ఒక మీ జ్ఞాపకం చేసి మీ కొరకు ప్రార్థన చేస్తా వాక్యముల గ్రంథము రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం నీవు లేచి రేయి మొదటి జామున ప్రార్థించే లేదా మొరపెట్టుము అని దేవుని వాక్యం చూస్తాం ఎవరైతే జీవితంలో రేయి మొదటి జామున పెందల కడనే లేచి మొదటి జామున దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారో వారి లైఫ్ అంతా కూడా సక్సెస్ అవుతారు పరిచర్ చేస్తూ ఉంటే సక్సెస్ అవుతారు వ్యాపారంలో సక్సెస్ అవుతారు రేయి మొదటి జామున ఫస్ట్ అవర్స్ ఆఫ్ ద డే రేయి మొదటి జామున పెందల కడ లేచి ఏ పరిస్థితి అయినా దేవుని సన్నిధిలో మోకరించి కనీసం ఒకవేళ నువ్వు చేయలేని పరిస్థితులు ఉన్నా కూడా ఒక అర్ధగంట అయినా నువ్వు మోకరించి చూడు ఖచ్చితంగా ఆ రోజు విజయం చూస్తావు ఒక మాట చెప్పమంటారా ఈరోజు ఓడిపోక తప్పవు అనే పరిస్థితుల్లో కూడా దేవుడు ఓటమిని చూడకుండా నేను గెలిపిస్తాడు రే మొదటి జ ప్రార్థించి ఖచ్చితంగా ఓడిపోకుండా నిరంతరము విజయం చూస్తాం పరిశుద్ధి తండ్రి నీకు వందనాలు వేయి మొదటి జామున లేచి ప్రార్థించు వారిగా మేము ఉండాలని ఈరోజు మాట్లాడు అట్లా ఎవరైతే తీర్మానం తీసుకున్నారో వారి జీవితంలో గొప్ప కార్యాలు చేసి గొప్ప విజయమిమని ఏసునాములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ గాడ్ బ్లెస్ యూ